హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సండే కదా, మార్నింగ్ కొంచెం ఫ్రీ టైం దొరకడంతో ఒక మంచి ఫీల్ ఉన్న స్టోరీని మీకోసం రాసి తీసుకువచ్చాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఈ స్పెషల్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. అద్దంలో తనని తాను చూసుకుంటూ కూర్చుని ఉంది వైశాలి. తెల్లని చీరలో తల నిండా మల్లెపూలు పెట్టుకుని లైట్గా మేకప్ వేసుకుని శోభనానికి రెడీ అయినా తనని తాను అలా చూసుకుంటూ ఉంటే ఆమెకి ఏదో తెలియని అసహనంగా ఉంది. ఆమె మెడలో పడిన ఆ పసుపు తాడు చూసుకుంటే ఆ అసహనం మరింత ఎక్కువైపోతూ ఉంది. అసలు ఏంటి నా జీవితం? ఏదో చదువు పూర్తయింది అని అనుకునే అనుకున్న వెంటనే సంబంధం చూసి నేను ఎంత చెప్తున్నా కూడా వినకుండా ఈ పెళ్లి చేసేశారు. నేను ఎంత చెప్పినా వినలేదు. చదువు అయిపోయింది కదా, ఇంకేం చేస్తావు? వయసు వచ్చినప్పుడే ఆడపిల్లకి పెళ్లి చేయాలి. నీ పెళ్లి చేసేస్తే మా బాధ్యత తీరిపోతుంది. నువ్వు కూడా పిల్ల పాపలతో సంతోషంగా నీకు ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంటే మాకు అంతకు మింది అంతకు మించిన ఆనందం మరొకటి ఏముంటుంది అని అంటూ నాకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేసేశారు మా వాళ్ళు. అసలు అతని పేరు తప్ప నాకు ఇంకే వివరాలు తెలియవు. అతని గురించి ఏమీ తెలుసుకోకుండా ఇలా అతనితో కలిసి జీవితం పంచుకోవాలి అంటే అది ఎలా కుదురుతుంది? లేదు, పెళ్ళి అంటే ఎలాగో జరిగిపోయింది. కానీ మా కలయిక మాత్రం అతని గురించి నేను తెలుసుకున్న తర్వాతే, మా మనసులు కలిసిన తర్వాతే జరగాలి. ఈ విషయం గురించి వెంటనే అతనితో మాట్లాడాలి అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా ఆ గదిలోకి వచ్చిన ఆమె అత్త పిన్ని, ఏంటే పిల్ల ఇంకా ఇక్కడే కూర్చుని ఉన్నావు? నువ్వు ఇలానే ఎక్కువసేపు ఇక్కడే కూర్చుంటే గదిలో ఉన్న మీ శ్రీవారు ఇంకా ఆపుకోలేక ఇక్కడికే వచ్చి నిన్ను అమాంతం ఎత్తుకుని తనతో తీసుకుని వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు. ఆ ప్రమాదం జరగకముందే నువ్వే గదిలోకి వెళ్ళమ్మా అని అంటూ ఆమె చేతులు పట్టుకుని పైకి లేపి లెగదీసి చిన్నగా నవ్వుతూ ఆమెను గది వరకు తీసుకువెళుతూ ఉన్నారు వాళ్ళు. ఇష్టం లేకపోయినా వాళ్ళతో కష్టంగా భారంగా అడుగులు వేస్తూ ఉంది వైశాలి. ఇదిగో పిల్ల, గదిలోకి వెళ్ళాక అబ్బాయి ఏం చేస్తున్నా నువ్వు కాదు వద్దు అని అనకు. మగవాళ్ళు కొంచెం ఆ విషయంలో మొరటగానే ఉంటారు. నువ్వే సర్దుకుపోతూ అతను చేస్తున్న పనులకి సహకరిస్తూ నిన్ను అతనికి అర్పించుకోవాలి. అంతే తప్ప బాధగా ఉంది, నొప్పిగా ఉంది అంటూ అతన్ని దూరం పెట్టకూడదు. అలా చేస్తే లేనిపోని అపార్థాలు వస్తాయి అని ఆమెకి హితబోధ చేసి ఆమెని ఆ గదిలోకి పంపించి తలుపులు వేశారు వాళ్ళు.
ఆ గదిలోకి వెళ్ళిన వైశాలికి వాళ్ళు చెప్పిన మాటలే మైండ్లో తిరుగుతూ ఉండడంతో మరింత అసహనం వచ్చేసింది. దానితో అందంగా డెకరేట్ డెకరేట్ చేసి ఉన్న ఆ గది ఆమెకి ఏమాత్రం నచ్చడం లేదు. వెంటనే తనతో మాట్లాడాలి, నాకు దూరంగా ఉండమని చెప్పాలి అని అనుకుంటూ కోపంగా అతని దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ టేబుల్పై పెట్టి చూడండి అని ఆమె అంటూ ఉండగా ఆమెని గట్టిగా తన కౌగిల్లోకి లాక్కుని ఆ తన చేతులతో ఆమెని బంధించి తన పెదాలతో ఆమె పెదాలను ఆత్రంగా మూసేసి గట్టిగా ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు అతను. దానితో అదిరిపడింది ఆమె. తను చెప్పింది వినకుండా అతను అలా చేయడం ఆమెకి ఏమాత్రం నచ్చలేదు. అతనికి దూరం జరగాలని ప్రయత్నించబోయింది. కానీ తనని గదిలోకి పంపిస్తూ తన అత్త పిన్ని తనకి చెప్పిన మాటలు గుర్తు రావడంతో మౌనంగా అతను పెట్టిన ముద్దు బాధని భరిస్తూ కోపంగా పిడికిలి బిగించి అలా రాయిలా ఉండిపోయింది ఆమె. ఆమె పెదవులను తన పంటి కింద పెట్టి నలిపేస్తూ గాఢంగా ముద్దు పెట్టుకుని ఐదు నిమిషాల తర్వాత ఆ పెదవులను వదిలి మెల్లిగా ఆమె మెడవంపుల్లో నుంచి కిందకి వస్తూ ఉన్నాడు అతను. అతను చేస్తున్న పనులు ఆమెలో అతని పట్ల ఒక రకమైన ద్వేషాన్ని కలిగిస్తూ ఉండడంతో అతనితో మాట్లాడాలని అనుకుంటూ ఉన్నా ఆమెకి ధైర్యం చాలడం లేదు. తను తన మనసులో మాట చెప్పిన తర్వాత అతను గొడవ చేస్తే, కుదరదు అంటే, తనని బలవంతం చేస్తే ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచనలతోటే సతమతమైపోతూ మౌనంగా ఉండిపోయింది ఆమె. అలా ఆమె మెడవంపుల్లోంచి కిందకి వచ్చిన అతనికి అడ్డంగా కనిపించిన ఆమె ఎద అందాలపై ఉన్న పవిటని తొలగించి ఎత్తుగా బయటికి బయటికి పొడుచుకు వస్తూ ఉన్నట్లు ఉన్న ఆమె ఎద అందాలను తన చేతులతో పట్టుకుని గట్టిగా వాటిని నలిపేస్తూ ఉన్నాడు అతను. దానితో చాలా నొప్పిగా అనిపించడంతో గట్టిగా కళ్ళు మూసుకుని ఆ నొప్పిని భరిస్తూ ఉంది ఆమె. ఆమె చీరను పూర్తిగా తొలగించి తన చేతికి ఆమె ఎద అందానికి మధ్యలో తెరగా ఉన్న ఆమె జాకెట్టుని తీసేసి తన నోటితో ఆమె ఎద అందాలను అందుకున్నాడు ప్రకాష్. అతని చేతుల్లో ఆమె నడుం నలిగిపోతుంది. దానితో ఆమెలో కూడా ఏవో బాధతో కూడిన కోరికలు మొదలవుతూ ఉన్నాయి. ఆమెను పూర్తిగా నగ్నంగా చేసి బెడ్పై పడుకోబెట్టి ఆమెపై చేరిపోయాడు ప్రకాష్. కష్టంగా ఉన్నా కూడా అతని బరువుని భరిస్తూ తన బాధని గుండె చోటనే అణిచిపెట్టుకుంటూ ఉంది ఆమె. నగ్నంగా ఉన్న ఆమె శరీరంపై ప్రతి చోట తన పంటి ఘాట్లను ముద్రిస్తూ తన చేతిలో ఆమె శరీరాన్ని అణువణువు తాకుతూ ఆమె ప్రైవేట్ పార్టుపై తన చెయ్యి వేసి నెమ్మదిగా నిమురుతూ తన నాలుకతో ఆమె ఎద అందాలను సుకుమారంగా స్పృశిస్తూ ఉన్నాడు ప్రకాష్. ఆ చర్యతో ఏదో తెలియని వింత మైకంలోకి జారిపోవడంతో మెల్లిగా మూలగడం మొదలుపెట్టింది ఆమె.
ఆమె నోటి నుండి వస్తున్న ఆ మూలుగులు క్షణ క్షణానికి ఎక్కువైపోతూ ఉండడంతో తను చేస్తున్న చర్యని ఉధృతం చేశాడు ప్రకాష్. దానితో తీయనైన ఆ బాధని తట్టుకోలేక ప్లీజ్ వదిలేయండి చిన్నగా అంది ఆమె. దానితో మెల్లిగా ఆమె పైకి వచ్చి తన మగతనాన్ని ఆమె ఆడతనంలోకి ప్రవేశపెడుతూ ఉన్నాడు అతను. బాగా నొప్పి రావడంతో వద్దు వదిలేయండి ప్లీజ్, చాలా నొప్పిగా ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ఆమె. వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె నోటి నుండి మాట రాకుండా చేయడం కోసం తన పెదవులతో ఆమె పెదవులు గట్టిగా బంధించి ఆమెలో వేగంగా చేరిపోయి పూర్తిగా కలిసిపోయాడు అతను. ఎంత నొప్పిగా ఉన్నా కూడా అరిచే అవకాశం కూడా లేకపోవడంతో అలానే భరిస్తూ కన్నీళ్లు పెట్టుకుంది ఆమె. ఆ కలయిక తర్వాత మరో రెండు మూడు సార్లు ఆమెతో పూర్తిగా కలిసి తన కోరు తన కోరికని తీర్చుకుని ఆమె పడుకు ఆమె పక్కనే పడుకుని హాయిగా నిద్రలోకి జారుకున్నాడు ప్రకాష్. కానీ వైశాలికి మాత్రం నిద్ర పట్టలేదు. తన జీవితం ఏమిటో, ఇష్టం లేని ఆ పెళ్లి ఏమిటో, ఇష్టం లేని భర్తతో ఈ సంసారం ఏమిటో తెలియక ఏడుస్తూ అలానే కూర్చుండిపోయింది. చాలా మంచివాడమ్మా, త నమ్మదగిన మనిషి, పద్ధతైన వాడు అని ఎన్నో చెప్పి నాకు ఈ పెళ్లి చేశారు. ఇదేనా మంచితనం? ఇదేనా పద్ధతిగా నడుచుకోవడం? అవతల వ్యక్తి మనసు ఏమాత్రం తెలుసుకోకుండా మూర్ఖంగా ప్రవర్తించే ఇలాంటి మొరటి మనిషితో నేను ఎలా సంతోషంగా ఉండగలను అని మీరు నాకు ఈ పెళ్లి చేశారు అని మనసులోనే అనుకుంటూ ఆమె ఆ బాధలో ఉండగానే తెల్లవారిపోయింది. ఆ గది నుండి ఎప్పుడెప్పుడు బయటపడాలి అని చూసిన ఆమెకి ఆ ఉదయం ఒక ఉపశమనాన్ని ఇవ్వడంతో కింద పడిన తన బట్టలు తీసుకుని అవి వేసుకుని బయటికి కంగారుగా వెళ్ళిపోయింది. ఆ రోజే ఆమెని అత్తవారింటికి పంపించవలసి ఉండడంతో ఆమెకి సంబంధించిన సామాను అన్నీ సర్దుతూ ఉంది ఆమె తల్లి. ఆమె వైపు బాధగా చూస్తూ కూర్చుంది వైశాలి. ఇప్పుడు మీరు మీ అత్తవారింటికి వెళ్ళి సాయంత్రం ట్రైన్కి హైదరాబాద్ వెళ్ళిపోవాలట. మీ వారికి సెలవులు లేవట. అందుకనే వెంటనే ప్రయాణం ఏర్పాటు చేసేశారు. అక్కడ నువ్వు అతను మాత్రమే ఉంటారు. ఇక్కడలాగా అక్కడ కూడా సూర్యుడు నడి నెత్తి మీదకి వచ్చే వరకు పడుకుని ఉండకుండా కాస్త తెల్లవారుజామునే లేచి అబ్బాయికి క్యారేజీ కట్టి ఏం కావాలో అన్ని దగ్గరుండి చూసుకుంటూ ఆఫీస్కు పంపించు. అలాగే ఇక్కడ వేసుకున్నట్లు ఈ పిచ్చి పిచ్చి నైట్ డ్రెస్సులు కట్టా అక్కడ కూడా వేసుకోకుండా పద్ధతిగా చీర కట్టుకుని ఉండు. బాగా విసుగ్గా అనిపించి కంఫర్ట్ కావాలి అనుకుంటే నైటీ వేసుకో, అంతే తప్ప ఇలాంటి డ్రెస్సులు వేసుకుని అబ్బాయి ముందు తిరగకు అని జాగ్రత్తలు చెప్తూ ఉన్న తల్లిని ఒక్కసారిగా పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది వైశాలి. దానితో ఆమె తల్లికి కూడా కన్నీళ్లు వచ్చేశాయి. కష్టంగా తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఆమె ఏడుపు వెనక ఉన్న బాధ ఏంటో అర్థం చేసుకోకుండా, ఏంటమ్మా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నందుకు బాధగా ఉందా?
నువ్వు ఎక్కడికి వెళుతున్నావే పిచ్చి తల్లి? నీ భర్త దగ్గరికే కదా! ఇక అతనే నీ జీవితం. అతనితోనే నువ్వు కలిసి ఉండాలి. మగవాళ్ళు చూడడానికి మొరటి వాళ్ళలా కనిపించినా వాళ్ళ మనసు చాలా మెత్తగా ఉంటుంది తల్లి. ఆడదాని మనసు అర్థం చేసుకోలేరేమో అని అనుకుంటామే కానీ ఈ మగవాళ్ళు ప్రేమించినంతగా ఆడదాన్ని ఇంక ఎవ్వరూ ప్రేమించలేరు. మనం ఆ ప్రేమని అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది అంతే. అతి త్వరలోనే నీకు ఆ విషయం అర్థమవుతుంది. ఆ తర్వాత నీ భర్తను వదిలి ఇక్కడికి రావడానికి ఏడుస్తావు అని అంటూ ఆమెను ఓదార్చి చివరికి ఎలా అయితేనే అత్తవారింటికి సాగనంపింది ఆమె. ఆ రోజు సాయంత్రం వాళ్ళిద్దరూ ట్రైన్ ఎక్కారు. ఎదురు బరు ఎదురు బదురు బెర్తలు రావడంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని ముందు రాత్రి నిద్ర లేకపోవడంతో గుండెల వరకు దుప్పటి కప్పుకుని నిద్రలోకి జారుకుంది వైశాలి. ఆమె గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరో చేతితో తట్టి లేపుతున్నట్లు అనిపించడంతో ఉలిక్కిపడి నిద్రలేచింది ఆమె. ఆమె కళ్ళ ముందు ప్రకాష్ కనిపించాడు. దానితో అదిరిపడి లేచి కూర్చుంది. ఆమె పక్కనే కూర్చుంటూ, ఇక్కడ ఇప్పుడు ఎవరూ లేరు. అందరూ దిగిపోయారు. మనమిద్దరమే ఉన్నాము అన్నాడు ప్రకాష్. అయితే ఆ విషయం నిద్రలేపి మరీ చెప్పాలా అన్నట్లు అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది వైశాలి. వెంటనే ఆమెని తన మీదకి లాక్కుని బోగీలో వెలుగుతున్న ఆ చివరి లైట్ కూడా ఆఫ్ చేసి ఆమెని మరొక్కసారి తన సొంతం చేసుకున్నాడు అతను. దానితో మళ్ళీ వైశాలి కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. అసలు పక్కన ఆడది ఉంటే చాలా, ఉండే ప్రదేశం పరిస్థితి ఏమీ అవసరం లేదా నీకు? మరీ ఇంత కామాంధుడివి ఏంట్రా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే తన పని పూర్తి చేసుకుని వెళ్ళి తన బెర్త్ మీద పడుకుని కళ్ళు మూసుకున్నాడు ప్రకాష్. అతని వైపు కోపంగా చూస్తూ ఆ రాత్రి కూడా నిద్ర లేకుండా గడిపేసింది వైశాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు ఫ్లాట్కి చేరుకున్నారు. చాలా ప్రశాంతంగా అందంగా ఉన్న ఆ ఫ్లాట్ కూడా ఆమెకి అస్సలు నచ్చడం లేదు. అక్కడ ఉన్న ఏ వస్తువుపై కూడా ఆమె ఇంట్రెస్ట్ చూపించలేకపోతుంది. రోజు పొద్దున్నే లేచి అతనికి కావాల్సినవన్నీ చేసిపెట్టి, క్యారేజీ పెట్టి అతన్ని ఆఫీసుకి పంపించడం, ఆ తర్వాత దేవుడా ఏంటయ్యా నా జీవితం అనుకుంటూ బాధపడుతూ అతను వచ్చే వరకు గడిపేయడం, అతను వచ్చిన తర్వాత అతనికి టీ ఇచ్చి మళ్ళీ భోజనం వండి పెట్టి ఆ సామానం కడుక్కుని గదిలోకి వెళ్ళడం, ఆ తర్వాత తనపై మృగంలా పడి తన శరీరంపై దాడి చేస్తున్న అతనికి ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్లు తన శరీరాన్ని అర్పించి అతని పని పూర్తి అయ్యి అతని పక్కకు తిరిగి పడుకున్నాక కన్నీళ్లు పెట్టుకుంటూ నిద్రలోకి జారిపోవడం. ఇదే ఆమె రోజువారీ దినచర్య అయిపోయింది.
అంతే తప్ప అతనితో సరదాగా గడపడం, బయటికి తీసుకువెళ్ళమని అడగడం, ఒంటరిగా కూర్చున్నప్పుడు సరదాగా అతనితో కబుర్లు చెప్పడం ఏమీ లేవు. అలా రోజులు గడుస్తూ ఉన్నా కూడా అతనికి దూరంగానే ఉండిపోయింది ఆమె. సెలవు రోజుల్లో కూడా అతను బయట ఉంటే ఆమె గది లోపల ఉండేది. అతను గది లోపల ఉంటే ఆమె బయట ఉండేది. అలా ఉండగా ఒకరోజు తెల్లవారిపోతూ ఉండడంతో మెల్లిగా మెలకువలోకి వచ్చిన వైశాలికి ఎందుకో పైకి లెగాలి అని అస్సలు అనిపించడం లేదు. అతనికి క్యారేజీ పెట్టి పంపించాలి అని మనసు చెప్తూ ఉన్నా కూడా లెగడానికి శరీరం అసలు సహకరించకపోవడంతో అలానే పడుకుని ఉంది ఆమె. తర్వాత ఒక అరగంటకి నిద్రలేచిన ప్రకాష్ ఆమె ఇంకా పడుకోవడం చూసి, వైషు లేట్ అవుతుంది, త్వరగా లెగు అంటూ ఆమెకి చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. దానితో ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎప్పుడూ లేనిది ఇంతసేపు పడుకుంది అంటే ఏదో జరిగే ఉంటుంది అని అర్థం చేసుకోవడం మానేసి, లేట్ అవుతుంది త్వరగా లెగు అని ఆర్డర్ వేసి వెళ్ళిపోతున్నావు. అసలు నువ్వు ఎలాంటి మనిషివయ్యా? నీతో నేను జీవితాంతం ఎలా కలిసి ఉండాలి అని మనసులో అనుకుంటూ అలానే పడుకుని ఉంది వైశాలి. తను ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత కూడా వైశాలి లెగకపో లెగకపోవడం చూసి, ఏమైంది, రోజు ఈ పాటికి లెగిసిపోయేది కదా అని అనుకుంటూ వైషో వైషో అంటూ చిన్నగా పిలిచాడు అతను. అతని పిలుపు వినిపిస్తూ ఉన్నా కూడా పలకాలి అని అస్సలు అనిపించకపోవడంతో మౌనంగా ఉండిపోయింది ఆమె. దానితో మరింత అనుమానం రావడంతో చిన్నగా ఆమె నుదుటి మీద చెయ్యి వేసి చూశాడు. వేడిగా తగిలింది. ఓ my God, జ్వరం వచ్చినట్లుంది అని మనసులో అనుకుని అనుకుంటూ వైశాలి అని మళ్ళీ చిన్నగా పిలిచాడు అతను. దానితో ఇంకా తప్పదు అనుకుని మెల్లిగా కళ్ళు తెరిచి, I'm so sorry, ఈరోజు క్యారేజీ పెట్టలేను, మీరు క్యాంటీన్లో తినేయండి ప్లీజ్ అంటూ చెప్పింది వైశాలి. ఏయ్ పిచ్చా నీకు, ఒళ్ళు ఇలా కాలిపోతూ ఉంటే క్యారేజీ అంటావేంటి, ముందు పైకి లేకు, హాస్పిటల్కి వెళదాం అంటూ కంగారుగా అన్నాడు అతను. హాస్పిటల్ ఏమీ వద్దు, టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అంటూ చెప్పింది వైశాలి. ఏం వేసుకుంటుందో సరిపోతుందో ఏం వేసుకుంటే సరిపోతుందో చెప్పడానికి నువ్వేమీ డాక్టర్ కాదు, నోరు మూసుకుని పైకి లేగు, హాస్పిటల్కి వెళదాం అంటూ అరిచాడు అతను. దానితో భయపడిన వైశాలి మెల్లిగా లేచింది. ఆమెను జాగ్రత్తగా పట్టుకుని హాస్పిటల్కి తీసుకువచ్చాడు ప్రకాష్. ఆమెను చెక్ చేసిన తర్వాత nothing to worry, just viral fever, ఒకటి రెండు రోజులు ఈ టాబ్లెట్స్ వాడుతూ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంటూ అతనికి అన్ని టాబ్లెట్స్ ఇచ్చాడు డాక్టర్. అవి తీసుకుని ఆమెని తీసుకుని ఇంటికి వచ్చాడు ప్రకాష్. కార్ దిగి ఒక అడుగు వేసిన వైశాలికి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించడంతో పడబోయింది. ఆమె వెనకే వచ్చిన అతను అది గమనించి వెంటనే రియాక్ట్ అయ్యి ఆమె పడకుండా పట్టుకుని చేతుల్లోకి ఎత్తుకున్నాడు. పర్వాలేదు, నేను నడవగలను అంది వైశాలి. నువ్వు ఎలా నడవగలుగుతావో నేను చూస్తానులే, మాట్లాడుకు అని అంటూ ఆమెని అలానే ఎత్తుకుని లిఫ్ట్ దగ్గరికి తీసుకువచ్చాడు అతను. లిఫ్ట్ పనిచేయడం లేదు సార్, స్టెప్స్ మీదుగా పైకి వెళ్ళాలి అంటూ చెప్పాడు అక్కడ పనిచేసే వ్యక్తి. దాంతో సరే అంటూ స్టెప్స్ మీదుగా పైకి వెళుతున్నాడు ప్రకాష్. అయ్యో, ఐదు ఫ్లోర్లు ఇలా ఎక్కడం చాలా కష్టం, దించండి, నేను మెల్లిగా నడుస్తాను అంది ఆమె. పర్వాలేదు అని అంటూ ఆమెను అలాగే పైకి తీసుకువెళుతూ ఉన్నాడు అతను. తన బరువుని అతను మొయ్యలేక పడుతున్న కష్టం అతని మొహంలో కనిపిస్తుంది. అతని శరీరం మొత్తం చెమటలతో తడిచిపోయింది. అయినా కూడా తనను దించడానికి అతను ఇష్టపడడం లేదు. కష్టంగా అయినా సరే తనని తన బాధ్యతగా ఫీల్ అయ్యి అలా తీసుకుని వెళుతూ ఉన్న అతన్ని చూసిన ఆమెకి మొట్టమొదటిసారి అతనిపై ఒక పాజిటివ్ ఫీలింగ్ కలిగింది. ఆమెని అలానే గదిలోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి, వేడిగా పాలు కాచుకుని వస్తాను, పాలతో పాటు కొంచెం బ్రెడ్ తీసుకుని టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకుందువు గాని అని అంటూ కిచెన్లోకి వెళ్ళి పాలు కాచుకు వచ్చి దగ్గరుండి బ్రెడ్తో పాటు ఆ పాలు ఆమెకి పట్టించి టాబ్లెట్స్ ఇచ్చి ఆమెను పడుకోబెట్టి ఆమె గుండెల వరకు బ్లాంకెట్ కప్పి పడుకో, ఇప్పుడే వస్తాను అన్నాడు ప్రకాష్. ఎందుకో అతన్ని అలా చూస్తూ ఉంటే చాలా నచ్చుతున్నాడు. ఇది వరకు ఉన్న దేశ దేశం ఇప్పుడు ఆమెకి అతని మీద కలగడం లేదు. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, మగవాడి మనసు చాలా మత్తన, అది సమయం వస్తేనే గాని బయటపడదు అని మనసులో అనుకుని మెల్లిగా కళ్ళు మూసుకుంది ఆమె. అలా ఒక్క పది నిమిషాల తర్వాత ఏవో కొన్ని మాటలు ఆమెకి లీలగా వినిపిస్తూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచి రూమ్ బయటికి చూసిన ఆమెకి ఎవరితోటో ఫోన్లో గొడవ పడుతూ కనిపించాడు Prakash. I'm very sorry sir, నా భార్యని ఈ పరిస్థితిలో వదిలేసి వర్క్ అర్జెంట్ అంటూ నేను రాలేను. తనకిక్కడ ఎవ్వరూ లేరు, నేనే చూసుకోవాలి. తను నన్ను నమ్ముకుని వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో తనని వదిలేసి నేను ఎలా వస్తాను అని ప్రకాష్ అంటూ ఉంటే అవతల వాళ్ళు కుదరదు అంటున్నట్లున్నారు. కుదరకపోతే నేను జాబ్కి రిజైన్ చేస్తాను సార్, అంతే తప్ప ఈ టైంలో తనను వదిలేసి నేను రాలేను. మీకు అంతగా కావాలి అంటే వర్క్ ఇవ్వండి, నేను ఇక్కడ నుంచే ఆ వర్క్ చేసి పంపిస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు ప్రకాష్. అది చూసిన వైశాలి ఆశ్చర్యపోతూ, నీకు నీ జాబ్ కన్నా కూడా నేనే ముఖ్యమా? నా మీద నిజంగా నీకు ప్రేముందా అని మనసులో అనుకుంటూ ఉంది. తన ల్యాప్టాప్ తీసుకువచ్చి అతను ఆమె పక్కనే ఉన్న చైర్లో కూర్చుని, బాస్ తనకి పంపించిన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అది చూసి, టాబ్లెట్స్ వేసుకున్నాను కదా, ఇప్పుడు నాకు బాగానే ఉంది, మీరు ఆఫీస్కి వెళ్ళండి అంటూ చిన్నగా చెప్పింది వైశాలి. ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు మూసుకుని పడుకుంటే బాగుంటుంది వర్క్ చేసుకుంటూనే చెప్పాడు ప్రకాష్. ఆ మాట విని, దొంగ సచ్చినోడు, వీడికి మనసులో ఉండడం అంటే మొండి వెధవ, అనవసరంగా వీడికి సలహా ఇచ్చాను చూడు, నా చెప్పు తీసుకుని నన్ను కొట్టుకోవాలి, అయినా వీడు ఎలా పోతే నాకెందుకులే అని తిట్టుకుంటూ కళ్ళు మూసుకుంది ఆమె. కొంచెంసేపు అయ్యాక ఆమె కడుపులో అనీజీగా అనిపించడంతో మెల్లిగా అటు ఇటు కదులుతూ నిద్రలేచింది. పైకి లెగడానికి బెడ్ మీద కూర్చున్న ఆమెకి తల తిరుగుతున్నట్లు అనిపించడంతో అలానే ఉండిపోయింది. ఏమైంది? ఏమైనా కావాలా? వర్క్ చేసుకుంటూనే అడిగాడు ప్రకాష్. వాష్రూమ్కి వెళ్ళాలి ఇబ్బందిగా చెప్పింది వైశాలి. సరే నేను తీసుకువెళ్తానుండు అని అంటూ తన ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకువెళ్ళి వాష్రూమ్లో దించి, అయిపోగానే పిలువు, అంతేగాని ఒక్కదానివే వచ్చేయకు అని చిన్నగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళి ఆ వాష్రూమ్ బయట నిలబడ్డాడు ప్రకాష్. వచ్చే పరిస్థితిలో కూడా నేను లేనులే బాబు అని మనసులో అనుకుని తన పని పూర్తి అవగానే అతన్ని పిలిచింది ఆమె. మళ్ళీ ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఆ రెండు రోజులు ఆమెని కంటికి రెప్పలా చూసుకున్నాడు ప్రకాష్. అతనిలో ఆ యాంగిల్ చూసిన ఆమెకి అతనిపై ఒక సాఫ్ట్ కార్నర్ కలిగింది. మనసు ఉన్న మొరటివాడిలాగా అతనికి ఒక బిరుదిచ్చేసి అతనితో కలిసి జీవించడానికి ఉన్న ప్లస్ పాయింట్లను తన మనసులోనే నోట్ చేసుకుంటూ ఉంది ఆమె. ఆ రెండు రోజులు ఆమెని కంటికి రెప్పలా చూసుకున్నాడు అతను. తనకి పూర్తిగా క్యూర్ అవడంతో చిందరవందరగా ఉన్న ఆ గదిని క్లీన్ చేస్తూ ఉన్న ఆమెకి తను ఎప్పుడు వేసుకునే నైట్ డ్రెస్సులు కనిపించాయి. అవి చూసి, ఏంటి ఇలాంటి డ్రెస్సులు అబ్బాయి గారి ముందు వేసుకోకూడదా? వేసుకుంటే ఏమవుతుంది, అది చూద్దాం అని అనుకుంటూ ఒక చిలిపి ఆలోచన రావడంతో అందులో ఉన్న పింక్ కలర్ నైట్ డ్రెస్ తీసుకుని అది వేసుకుని హెయిర్ పోనీటైల్ పెట్టుకుని హాల్లోకి వెళ్ళింది. అక్కడ ఉన్న సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ కనిపించాడు ప్రకాష్. అతన్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ, చెప్తాను నీ పని అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి రెండు కాఫీలు కలుపుకు వచ్చి, ప్రకాష్ కాఫీ అంటూ అతనికి విచ్చింది ఆమె. అక్కడ పెట్టు, వర్క్లో ఉన్నాను, తాగుతాను తల ఎత్తి పైకి చూడకుండానే అన్నాడు ప్రకాష్. దుర్మార్గుడా, తల ఎత్తి ఒక చూపు చూస్తే నీ సొమ్మేమైనా అరిగిపోతుందా, లేదా వచ్చే జీతం ఏమైనా కరిగిపోతుందా అని మనసులో అనుకుంటూ అతని కాఫీ అక్కడే పెట్టేసి అదే సోఫాలో మరో కార్నర్కి కూర్చుని అతను తన వైపు ఒక్కసారైనా చూస్తాడేమో అని కొంచెంసేపు ఎదురు చూసింది. అతను ఎంతకీ తన వైపు చూడకపోవడంతో, ఇలా కాదు ఉండు నీ పని చెప్తాను అని అంటూ అతని వైపు పూర్తిగా తిరిగి తన కాళ్ళని మెల్లిగా అతని దగ్గరికి తీసుకుని వెళుతూ ఉంది ఆమె.
ఎందుకో అలా చెయ్యాలంటే భయంగా ఉంది. కొంపతీసి నా కాళ్ళు అతనికి టచ్ అయిన వెంటనే నా మీద అరవడు కదా, కాళ్ళు విరిచి మూలన కూర్చోబెడతాను అనడు కదా అని మనసులో అనుకుంటూ ఆమె అలా చేస్తూ ఉండగా తన ల్యాప్టాప్ కొంచెం పైకెత్తి ఆమె కాళ్ళు తీసుకుని తన ఒడిలో పెట్టుకుని చిన్నగా వాటికి ముద్దు పెట్టుకుని వాటి మీద ల్యాప్టాప్ పెట్టాడు ప్రకాష్. అది చూసిన ఆమె పెదవులు ఆశ్చర్యంతో అందంగా విచ్చుకున్నాయి. ఒక చేతితో వర్క్ చేసుకుంటూనే మరొక చేతితో ఆమె పాదాలను ఒత్తుతూ ఉన్నాడు ప్రకాష్. ఏమో అనుకున్నాను కానీ ఈ మొరటివాడికి మనసు కూడా ఉంది అని మనసులో అనుకుంటూ అతని వైపు చూస్తూ ఉన్న ఆమెకి తెల్లని మేనిచాయితో, చిన్న గడ్డంతో, చిన్న చిన్న కళ్ళతో చాలా అందంగా కనిపించాడు ప్రకాష్. మనసే కాదు, అమ్మాయిల మనసుని మెల్ట్ చేసే అందం కూడా అయ్యగారి దగ్గరుంది అని అనుకుంటూ మెల్లిగా అతని దగ్గరికి చేరి తనకు తెలియకుండానే అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది ఆమె. దానితో చేస్తున్న వర్క్ ఆమె ఆపేసి ఆమె వైపు చూసి, అసలు బుద్ధుందా నీకు అంటూ కోపంగా అడిగాడు ప్రకాష్. ఆ మాటతో భయపడిన ఆమె, అది ప్రకాష్ అని ఏదో అంటూ ఉంటే, ఏది ప్రకాష్? అయినా మొగుడికి ఎవరైనా బుగ్గ మీద ముద్దు పెడతారా? అలా పెట్టిందే కాకుండా దానికి వివరణ ఏంటి? చిరాగ్గా అన్నాడు అతను. ఆ మాటతో ఆమె పెదవులపై నవ్వు రావడమే కాదు, బుగ్గలోకి సిగ్గు కూడా వచ్చింది. ఎందుకో అతను అడిగింది ఇవ్వాలి అని అనిపించడంతో అతని మొహానికి తన మొహం చాలా దగ్గరగా తీసుకువెళ్ళి అతని పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుంది ఆమె. మొదటిసారి ఆమె తనను ముద్దు పెట్టుకోవడంతో అతనికి కూడా ఏదో తెలియని వింత ఫీలింగ్ మనసులో కలిగింది. ఇద్దరూ ఒక క్షణం అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ప్రపంచాన్ని మర్చిపోయి మరీ అలానే ఉండిపోయారు. అతన్ని అలా చూస్తూ ఉంటే ఏవో కోరికలు మనసులో కలుగుతూ ఉన్నాయి ఆమెకి. అతని చేతి స్పర్శ కోసం ఆమె శరీరం ఆరాటపడుతూ ఉంది. ఏంటి ఇది? ఇప్పటి వరకు అతని దగ్గరికి వస్తేనే ఏదో గొంగళి పురుగు మీద పడినట్లు ఫీల్ అయ్యే దాన్ని, అలాంటిది ఇప్పుడు నేనే అతని దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ ఉన్న ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుని, హెల్త్ పూర్తిగా క్యూర్ అవని, ఆ తర్వాత మన రొమాన్స్ సంగతి చూద్దాం, ముందు వెళ్ళి భోజనం వడ్డించు అంటూ చెప్పాడు ప్రకాష్. దానితో కొంచెం అప్సెట్ అయిన వైశాలి మనసు బాధగా మూలిగింది. ఇప్పుడు బాగానే ఉంది కదా అనుకుంటూ అతను చెప్పినట్లు వెళ్ళి భోజనం వడ్డించింది. అది తింటున్నంతసేపు ఆమె చూపు అతని వైపే ఉంది. ఎందుకో తెలియదు, పదే పదే అతన్నే చూడాలి అనిపిస్తుంది. అతని దగ్గరగా ఉండాలి అనిపిస్తుంది. అసలు తను ఆ విషయంలో తప్ప ఏ విషయంలో కూడా నన్ను హర్ట్ చేసింది లేదు. ఒక్క మాట అన్నది లేదు. ఒక దెబ్బ వేసింది లేదు. అయినా ఏ మగవాడైనా తన భార్య దగ్గరే కదా తన ఫీలింగ్ని పంచుకునేది.
అది అర్థం చేసుకోకుండా నేనే అనవసరంగా అపార్థం చేసుకున్నట్లున్నాను అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి ఆ చూపు, త్వరగా తిను, ఎంతసేపని అలా భోజనం ప్లేటు ముందు పెట్టుకుని కూర్చుని అలా ఆలోచిస్తూ ఉంటావు అంటూ చెప్పాడు ప్రకాష్. ఆ మాటతో అదిరపడి ఆలోచన నుండి బయటకు వచ్చి భోజనం ఫినిష్ చేసింది వైశాలి. ఆ రోజు రాత్రి అతని పక్కనే పడుకుని ఉంటే ఏవో వింతైన కోరికలు ఆమె శరీరాన్ని కుదురంగా ఉండనివ్వడం ఇవ్వనివ్వకుండా వేడెక్కిచ్చేస్తూ ఉన్నాయి. వామ్మో, వీడికి నా బాడీ బాగా అలవాటు పడిపోయింది. దొంగ సచ్చినోడు ఏం చేశాడో తెలియదు కానీ వీడు వద్దు అనుకున్నా నాకు కావాలి అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. బహుశా ఇదే ఫీలింగ్ వాడికి ఫస్ట్ నైట్ రోజు కలిగి ఉంటుంది. అందుకే అలా ప్రవర్తించున్న ఉంటాడు. నేనే అనవసరంగా అది అపార్థం చేసుకుని ఇన్ని రోజులు వీడిపై ద్వేషం పెంచుకున్నాను అని మనసులో ఆమె అనుకుంటూ ఉండగా ఆమె మనసులోని మాట అతనికి అర్థమైందో ఏమో, ఆమెని తన దగ్గరికి తీసుకుని తన గుండెలపై ఆమె తలని పెట్టుకుని మెల్లిగా ఆమెని జోకొడుతూ, ఆలోచనలన్నీ మానేసి ప్రశాంతంగా కళ్ళు మూసుకో, నిద్ర పడుతుంది అని చెప్పాడు. దానితో చిన్నగా నవ్వుకుని అతని మీద కాలు చెయ్యి వేసుకుని అతని గుండె చప్పుడు వింటూ మెల్లిగా కళ్ళు మూసుకుంది ఆమె. ఎందుకో ఆ రోజు చాలా ప్రశాంతంగా నిద్ర పట్టింది ఆమెకి. ఒకప్పుడు అతను దగ్గరగా ఉంటే నిద్ర రాను పో అంటూ తనని తనకి దూరం అయిపోయేది. ఇప్పుడు అతను దూరంగా ఉంటే అసలు నిద్ర పట్టడమే లేదు. కొన్ని రోజుల్లోనే మారిపోయిన తన జీవితాన్ని తలుచుకుంటూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఆమెకి. భార్యాభర్తల బంధం అంటే బహుశా ఇలానే ఉంటుందేమో. కష్టంగా మొదలైన ఇష్టంగా మారి ప్రాణమైపోతుంది. అవును నిజమే, నా మొగుడు మొరటివాడే, కానీ వాడి మొరటుతనంలో కూడా నాపై ప్రేమే ఉంటుంది. ఆ ప్రేమకి ఎప్పుడూ నేను దాసోహమే అని అనుకుని చిన్నగా నవ్వుకుంది ఆమె. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన cute and sweet love story. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరొక మంచి స్టోరీతో మరొక రోజు కుదిరినప్పుడు కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have you nice day.